Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. సో ఆల్మోస్ట్ టూ మంత్స్ అయిపోతుంది అన్నమాట మనం లాంగ్ వీడియోస్ పెట్టక. సో దానికి రీజన్ వచ్చేసి మా సిస్టర్ మ్యారేజ్ ఉండే. సో ఆ పనుల్లో బిజీ ఉండడం వల్ల సో వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. సో ఈ టూ మంత్స్ గ్యాప్లో చాలా అద్భుతాలే జరిగాయి అని చెప్పుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, నేను లాస్ట్ టైం ఒక సేల్ వీడియో పెట్టాను కదా. సో ఆ sale video four females three males. So ఆ వీడియో పెట్టిన వన్ డే తర్వాతనే ఒక అందులో నుంచి ఒక గోట్కి అయితే సో ధనుర్వాతం టైప్ రోగం వచ్చింది అనమాట. అంటే మొ బ్లైండ్నెస్, కళ్ళు కనిపించకపోవడం అనేది సడన్గా వచ్చేసింది.
తీసుకురా.
సో దాన్ని అయితే మళ్ళీ సేల్ క్యాన్సిల్ చేసేసిన, సేల్ మళ్ళీ
గిడ పెట్టు గిడ.
సో కాల్స్ వచ్చినాయి, చాలామంది ఫోన్ చేశారు సేల్కి ఉన్నాయని. సో నేనైతే క్యాన్సిల్ చేసిన. సో ఎందుకంటే అది ఆల్రెడీ డిసీజ్ తోటి ఉన్నది, మళ్ళీ ఇంకా వీటికన్నా వస్తుందన్న ఉద్దేశంతో సేల్ అయితే తీసేసిన. సో ఇది రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, చిన్నప్పుడు టీటీ ఇంజెక్షన్ అనేది ఇవ్వకపోవడం వల్ల ఇది అటాక్ అవుతుంది. సో దానివల్ల వచ్చింది. So treatment four five days continue treatment చేస్తే ఇప్పుడు ప్రజెంట్ అయితే సెట్ అయిపోయింది అన్నమాట. సో దాని తర్వాత ఇంకో విషయం ఏంటంటే, గోట్స్, బిగ్ గోట్స్ వచ్చేసి ఫైవ్ ఉన్నాయండి, ఫైవ్. సో అన్నీ టూ టూ కిడ్స్ ఇచ్చేటియే. సో అందులో నుంచి రెండైతే డెడ్ అయినాయి అన్నమాట. రెండు కాదు, ఒకటి డెడ్ అయింది, ఒకటి నేను అమ్మేయడం జరిగింది. సో ఎలా డెడ్ అయింది అంటే, మ్యారేజ్లో మిగిలింది, బాగా రైస్ మిగిలింది. సో బాగా రైస్ మిగిలేసరికి మామూలుగా గుల్లలు గుల్లల పిండి పెడతా చూసిన, ఆ గుల్లలలో కొద్ది కొద్దిగానే పెట్టిన, బట్ ఆ రెండు గోట్స్ అయితే ఓవర్ తినేసినాయి. సో మీకు ఇది కనిపిస్తుంది కదా, సో ఈ గోట్ అయితే సో మా మ్యారేజ్ అయిన నైట్ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే రిసెప్షన్ ఉంటే రిసెప్షన్కి వెళ్ళిపోయినాం, గోట్స్కాయ చూడలేదు. సో ఆ నెక్స్ట్ డే చూసేసరికి మొత్తం డల్గా వండుకొని ఉన్నాయి. స్టమక్ అయితే మరీ ఓవర్ అయితే ఉబ్బిలేదు, బట్ లైట్గా ఉబ్బింది, మొత్తం ఆయాసం వేసుకుంటూ ఉండే. సో దాన్ని అయితే తీసుకో ట్రీట్మెంట్ చేసిన, గ్లూకోజులు ఇంజక్షన్లు అవి ఇవి ట్రై చేసినా కానీ బట్ నైట్ అయితే అది డెడ్ అయింది. సో దాని తర్వాత ఈ కానీ ఈ గోటు కనిపిస్తుందా, సో ఇది కూడా సేమ్ అదే సిచ్యువేషను. సో దీనికి ట్రీట్మెంట్ చేయించి వేస్ట్ అమౌంట్ ఎందుకు వేస్ట్ అన్న ఉద్దేశంతో దీన్ని అయితే అప్పటికప్పుడు కటింగ్ పర్పస్ అయితే సిక్స్ థౌజండ్కి సేల్ చేసేసిన అన్నమాట. సో ఇలా సో ఈ గ్యాపులనే చాలా అద్భుతాలు జరిగినాయి. కొన్ని కోడి పిల్లలు తీసింది. సో రోజే సో ఆ పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్ళి ఓ నాళీలో దూకేసేసరికి ఆ నాళీలని ఆ పిల్లలు మొత్తం చనిపోయినాయి అన్నమాట. సో అట్లా మొత్తం టోటల్ లాస్ లాస్ ఉందన్నమాట. మళ్ళీ దాని తర్వాత మొన్న రీసెంట్గా టూ డేస్ అవుతుంది, టూ త్రీ డేస్ అవుతుంది. ఆ రెండు గోట్స్ అయితే డెలివరీ అయినాయి. సో ఈ ఫస్ట్ టైం డెలివరీ. సో ఒక్కొక్క కిడ్ ఇచ్చింది రెండు గోట్స్ కూడా. ఆ రెండు కూడా రెండు ఫీమేల్సే. సో రెండు బిగ్ గోట్స్ వెళ్ళిపోతే రెండు స్మాల్ గోట్స్ అయితే వచ్చినాయి ఫీమేల్స్. అదన్నమాట matter. So thank you thank you for watching.